తాను ఒక కార్యం మీద బయలుదేరినప్పుడు తన వ్యక్తిగత క్రమశిక్షణకి, తను నమ్ముకున్న సిద్ధాంతానికి అడ్డొచ్చినప్పుడు అవతల వారు ఎంత గొప్పవారైనా సరే తాను తలపెట్టిన కార్యమునకది విఘ్నము అని అనిపించినప్పుడు నిర్ద్వందంగా తిరస్కరించి తన లక్ష్యమునకు తాను కట్టుబడి ముందుకు వెళ్ళిపోగలిగినటువంటి ప్రజ్ఞాపాటవములు ఎవరి యందుంటాయో వాడు మాత్రమే మహాత్ముడు కాగలడు తప్ప ప్రతిదానికి మొహమాట పడిపోయి ఇది అడిగితే బాగుంటుందా అండి, చేయకపోతే బాగుంటుందా అండి అడిగేవాడు అర్థం లేకుండా ఎన్నైనా అడగచ్చు. జడత్వాన్ని పోగొట్టగలిగినటువంటి తల్లి పరదేవత, అలాగే జడత్వాన్ని పోగొట్టగలిగినటువంటి మహానుభావుడు స్వామి హనుమ. లోకంలో అందరూ మన జీవితాలు ఏదో అన్నం తిని 4 రూపాయలు సంపాదించుకుని భార్యాబిడ్డలతో సుఖంగా సంతోషంతో గడిపేస్తే చాలు అని ఊరుకుని ఉండి ఉంటే ఇంత ప్రఖ్యాతి, ఇంత కీర్తి మనుష్యులకు మార్గదర్శనం చేయించగలిగినటువంటి మహాపురుషులు పుట్టి ఉండి ఉండేవారా? వాళ్ళ జీవితాలు మనకి స్ఫూర్తిదాయకములు కదూ. అందుకే అటువంటి స్థితిని సంతరించుకోవాలి అంటే హనుమ యొక్క పాదములు పట్టుకోవాలి. అందరి మధ్యలో తిరుగుతూ, అందరితో సమన్వయమవుతూ, ఇన్ని పనులు చేస్తూ, ఇంతమంది మధ్య ఉంటూ లోపల మనసులో మాత్రం నిరంతరం రాముణ్ణి పట్టుకోగలిగినటువంటి ప్రజ్ఞ హనుమ సంతరించుకున్నారు తప్ప ఎక్కడికో వెళ్లి ముక్కు మూసుకుని కూర్చోవడం కాదు. మనందరి మధ్య ఉంటూ ఇన్ని కార్యాలు సాధిస్తూ నిశ్చలమైనటువంటి భక్తితో నిలబడగలిగినటువంటి అసమానమైనటువంటి ప్రజ్ఞ హనుమయందు ప్రకాశించింది. అందుకే మహానుభావుడు అద్భుతమైనటువంటి కార్యాలు చెయ్యడానికి సంకల్పాలు చేస్తారాయన. అందుకే అసలు సంకల్పం అనేటటువంటిది చెయ్యలేకపోవడం మొదటి తప్పు. సంకల్పం ఒక్కటి చేసి దాని గురించి ఏ కార్యము ఆచరించకుండా ఉండిపోవడం రెండవ తప్పు. అసలు జీవితంలో నేను ఇది సాధిస్తాను, నేను ఒక మంచి గాయకుణ్ణవుతాను, నేను ఒక మృదంగం వాయించడం నేర్చుకుంటాను, నేను వీణ వాయించడం నేర్చుకుంటాను, కనీసం వారానికి ఒక్క సుభాషితం నేర్చుకుంటాను, ఒక్క శ్లోకం నేర్చుకుంటాను, అథవా నేను ఒక సంగీతంలో ఉండేటటువంటి రాగాల గురించి చదువుతాను, నేను రామాయణంలో ఉన్న 24,000 శ్లోకాలు ప్రతిపదార్థ తాత్పర్యాలతో కనీసం నా జీవితంలో రోజుకి ఒక్క 10 శ్లోకాల చొప్పున చదువుతాను. 24,000 శ్లోకాలు ప్రతిపదార్థ తాత్పర్యాలతో ప్రతిరోజు 10 శ్లోకాల చొప్పున చదువుతాను జీవితంలో. జ్ఞాపకం ఉండడం ఉండకపోవడం వదిలిపెట్టండి, కనీసం చదివి నాకు బాగా నచ్చిన విషయాన్ని ఎర్రసిరాతో వ్రాసుకుంటాను, ఒక గీత పెడతాను. జీవితంలో కనీసం రామాయణంలో ఉన్న 24,000 శ్లోకాలు చదువుతానన్న సంకల్పం లేకపోతే, చదవడానికి ఆ పుస్తకాలు తెచ్చి ఇంట్లో పెడతానన్న సంకల్పం లేకపోతే, ఇంటికొచ్చినప్పుడు రామాయణంలో 6 కాండలు కనపడకపోతే, మహాభారతం భాగవతం కనపడకపోతే, కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇల్లు కట్టి తాను తిని బ్రతికేసి శరీరం వదిలిపెట్టడానిక? జీవితం ఏదో ఒకటి సాధించడానికి. నేను మీ వంటి పెద్దలకి కాదు చెప్తున్నది, కోటేశ్వరరావు అలా బ్రతకకురా అని నా గురించి నేను హెచ్చరిక చేసుకుంటున్నాను.
కాబట్టి మహానుభావుడు అది ఈయేష అటువంటి సంకల్పం చేస్తారు ఆయన. ఆయన పాదములు పట్టుకున్న వాడికి కూడా అటువంటి సంకల్ప బలాన్ని, మంచి నిర్ణయాలు చేసుకోగలిగినటువంటి శక్తినిస్తారు. అందుకే ఇవాళ ఉన్నటువంటి సమాజంలో మంచి వైపు మనసు నిలబడాలి అంటే హనుమ యొక్క ఉపాసన అవసరం ఎంతైనా ఉంది. తతో రావణనీతాయా సీతాయా శత్రుకర్షణ ఈశ పథమన్వేష్టుం చారణా చరితే పథి దుష్కరం నిష్ప్రతిద్వంద్వం చికీర్షం కర్మవానరం సముదగ్ర శిరోగ్రీవో గవాం పతిరివాబభౌ. బయలుదేరాలి అంటే మొక్కవోని ధైర్యంతో ఒక పర్వత శిఖరం మీద నిలబడినటువంటి ఆబోతు తల ఎత్తి ఎలా చూస్తుందో అలా లంకాపట్టణం వైపుకి దక్షిణ సముద్రం మించి చూస్తూ నిర్భయంగా నిలబడి మార్గం ఆలోకయందూరాదుర్గం ప్రణిహితేక్షణ రురోధ హృదయే ప్రాణాన్ ఆకాశం అవలోకయన్ అంటారు మహర్షి. అంత ధైర్యంతో ఉంటారు. అదే సమయంలో ఆయన వినయాన్ని మర్చిపోరు. తాను ఒక కార్యాన్ని సాధించడానికి పెద్దల యొక్క ఆశీర్వచనం ఎంత అవసరమో మరిచిపోరు. నిరంతరము పెద్దలకి నమస్కారం చేసి వాళ్ళ ఆశీర్వచన బలంతో కార్యాన్ని సాధిస్తారు. అందుకే సూర్యాయ మహేంద్రాయ పవనాయ స్వయంభవే భూతేభ్యశ్చంజలిం కృత్వా చకారగమనే మతిం. బయలుదేరే ముందు అంజలిం ప్రాముఖం కుర్వా పవనాయాత్మయోనయే. ఆయన బయలుదేరుతున్నది దక్షిణ దిక్కుకి. దక్షిణ దిక్కుకు బయలుదేరుతూ దక్షిణ దిక్కుకు తిరిగి నమస్కారం చెయ్యకూడదు. ఒక్క సంధ్యావందనం చేసినప్పుడు దిగ్దేవతా నమస్కారంలోనే దక్షిణ దిక్కుకు తిరిగి నమస్కారం చేస్తారు. దక్షిణ దిక్కున పితృలోకం ఉంటుంది. యమధర్మరాజు గారు అధిష్టానమై ఉంటాడు. ఏదైనా ఉత్తమ కార్యం చేసినప్పుడు, పూజ చేసినప్పుడు, వ్రతం చేసినప్పుడు, చదువుకుంటున్నప్పుడు తూర్పు దిక్కుకి తిరిగి చెయ్యాలి. ఎందుకని అంటే సూర్యకిరణములు పడతాయి కాబట్టి బుద్ధి వికసనాన్ని పొందుతుంది. కాబట్టి అంజలిం ప్రాముఖం కుర్వన్ పవనాయత్మయోనయే తతోహి వవృతే గంతం దక్షిణో దక్షిణాం దిశాం. దక్షిణ దిక్కుకి బయలుదేరడం కోసమని తూర్పు దిక్కుకి తిరిగి నమస్కారం చేశారు. స సూర్యాయ మహేంద్రాయ పవనాయ స్వయంభువే భూతేభ్యశ్చ అంజలిం కృత్వా చకారగమనే మతిం. ఏ కార్యం చెయ్యనివ్వండి, శ్రీ గురుభ్యో నమః. గురువు గారికి నమస్కారం చెయ్యకుండా ఏ కార్యాన్ని ప్రారంభం చెయ్యరు. నా గురువు గారి ఆశీర్వచనం నాకున్నదా, ఎంత గొప్ప కార్యాన్నైనా నేను సాధించగలను. అందుకే తన గురువైనటువంటి సూర్య భగవానుడికి ముందు నమస్కారం చేశారు. స సూర్యాయ మహేంద్రాయ. ఒకనాడు తనని వజ్రాయుధం పెట్టి కొట్టి ఎడమ దవడ సొట్టపడితే సొట్టలు పడినటువంటి హనువులు కలిగిన వాడు కనుక హనుమా అని పేరు రావడానికి కారణభూతుడై సమస్త దేవతల యొక్క అనుగ్రహము తనకు కలగడానికి కారణభూతుడైనటువంటి మహేంద్రుడు ఎవరున్నారో, ఈ శరీరములోని అవయవములకు అధిష్టానమైనటువంటి వాడు ఎవరున్నాడో, ఈ శరీరము సహకరించాలి, శరీరమునందు బలముండాలి, ఆరోగ్యం ఉండాలి, కార్యమును సాధించాలి కనుక మహేంద్రుడికి నమస్కరించారు. స సూర్యాయ మహేంద్రాయ పవనాయ స్వయంభువే. పవనాయ తనకి జన్మనిచ్చినటువంటి తండ్రి వాయుదేవుడికి నమస్కారం చేశారు. స్వయంభువే చతుర్ముఖ బ్రహ్మగారికి నమస్కారం చేశారు. భూతేభ్యశ్చంజలిం కృత్వా సమస్త భూత గణములకు సమస్త ప్రాణికోటికి నమస్కరించారు. నిరంతరము ఇంతమంది నాకు సహకారం చేస్తే జీవితం నిలబడుతుంది. ఒక కుక్క ఉంది, నేను ఇల్లు తాళం వేసి వస్తే ఆ కుక్క ఇల్లు కాపాడుతోంది. సమస్తమైనటువంటి భూతములు మనిషికి ఉపకారం చేస్తున్నాయి. ఇవన్నీ నాకు ఉపకారం చెయ్యాలి, అందరూ నా పట్ల అనుకూల్యత వహించాలి, అప్పుడే నేను తలపెట్టినటువంటి కార్యం పూర్తవుతుంది. అందుకే భూతేభ్యశ్చంజలిం కృత్వా చకార గమనేమతిం, బయలుదేరే ముందు నమస్కారం చేసి బయలుదేరుతారు. ఒక ఉత్తమమైన కార్యం సంకల్పం చేయడం ఒకెత్తు. నేను ఇవాళ ఈ కార్యం సంకల్పం చేశాను కాబట్టి నేను ఎవరినీ లెక్క పెట్టక్కర్లేదు, నేను అది అయిపోతాను కాబట్టి ఎవరినీ లెక్క పెట్టక్కర్లేదని అవిధేయతతో ప్రవర్తించకూడదు. పెద్దల యొక్క ఆశీర్వచన బలం లేని నాడు నేను ఏ కార్యాన్ని సాధించలేను అని గురువు పేరెత్తేటప్పటికి, తండ్రి పేరెత్తేటప్పటికి, భగవంతుడి పేరెత్తేటప్పటికి సమస్త భూతముల యందు ఆ గౌరవభావంతో తల వంచి నమస్కరించగలిగినటువంటి వినయ సంపద ఎవరి యందుంటుందో వాడు మాత్రమే కార్యమును సాధించగలడు. తల వంచడం జీవితంలో వృద్ధిలోకి రావడానికి కారణం. మీరు చూడండి, ఒక బాణాన్ని ప్రయోగం చేసే ముందు ధనస్సు తల వంచుతుంది. ఆ వింటి నారికి బాణాన్ని తొడిగి లాగినప్పుడు ఆ ధనస్సు యొక్క తల వంగుతుంది. నేను తల వంచను అందనుకోండి ధనస్సు, అసలు బాణ ప్రయోగం జరగదు, లక్ష్యాన్ని ఛేదించలేడు. ధనస్సు తల వంచింది కాబట్టే లక్ష్యాన్ని కొట్టగలిగింది. తాను పెద్దల ముందు తల వంచి నమస్కరించిన వాడెవరున్నాడో వాడు మాత్రమే జీవితంలో సాధించవలసినటువంటి కార్యక్రమాన్ని సాధించగలిగినటువంటి ప్రజ్ఞా పాటవములను పొందుతాడు. అందుకే భూతేభ్యశ్చంజలిం కృత్వా చకారగమనేమతిం. మహానుభావుడు ఆ 100 యోజనముల సముద్రాన్ని దాటి వెళ్ళవలసి వచ్చింది. ఎంత ధైర్యమో నిజంగా! దేని పట్ల ఆకర్షితులు కారు. ఏ కార్యం మీద వెడుతున్నారో ఆ కార్యం మీద తప్ప అన్యమైన దాని మీద వారికి మనసు ఉండదు. సముద్రంలోంచి ఏకంగా బంగారు పర్వతం పైకొచ్చింది. సముద్రుడు చెప్పాడు, అహమిక్ష్వాకునాథేన సగరైడ వివర్ధిత ఇక్ష్వాకు సచివశ్చాయం నవసీదితుమర్హసి. మహానుభావుడైనటువంటి హనుమ ఇక్ష్వాకు వంశంలో పుట్టిన రామచంద్రమూర్తి యొక్క కార్యం మీద వెడుతున్నారు. అదిగో ఆ ఇక్ష్వాకు వంశంలో పుట్టినటువంటి సగరులు తవ్వినటువంటి గోతులలో నిలబడిన నీటి వలన సాగరములు ఏర్పడ్డాయి కాబట్టి ఇక్ష్వాకు వంశంలో పుట్టిన రాముడి కార్యం మీద వెడుతున్నటువంటి హనుమకి సాయం చెయ్యవలసిన అవసరం మనకుంది. ఓ మైనాకుడా, ఊర్ధ్వమూల మధశ్చైవ, నువ్వు పైకి కిందకి పక్కలకి పెరగగలవు, నాలో ఉన్నావు, నీ ఎందు తేనె పట్లున్నాయి, పళ్ళ చెట్లున్నాయి, పైకి లే, హనుమకి స్వాగతం పలుకు, ఆయనకి ఆతిథ్యమీ అన్నారు.
ఒక్కసారి సముద్రంలోంచి బంగారు పర్వతాలు శిఖరాలు పైకొచ్చాయి. దాని మీద తేనెపట్లున్నాయి, మంచి మంచి చెట్లున్నాయి, మంచి మంచి పళ్ళున్నాయి. వానరములకు చెట్లు చూసినా పళ్ళు చూసినా తేనెపట్లు చూసినా వెంటనే మనసు చెలిస్తుంది, ఆకర్షణ పొందుతుంది. ఆయన దర్శయామాస శృంగాణి సాగరేణ నియోజిత శతకుంభమై శృంగై సకిన్నర మహోరగై, పెద్ద పెద్ద పాములతో తేనెపట్లతో చెట్లతో పళ్లతో కాయలతో విరాజిల్లుతున్నటువంటి బంగారు శిఖరములతో కూడుకున్న మైనాకుడు పైకొచ్చాడు. ఆ పైకొచ్చినప్పుడు చూశారు, ఓ మధ్యే లవణతో యస్య విఘ్నోయమితి నిశ్చయ. సముద్రంలోంచి బంగారు పర్వతాలు పైకొస్తున్నాయి అంటే ఇది నా కార్యానికి విఘ్నం, నేను ఇక్కడ నిలబడకూడదనుకున్నారు. ఉరసాపాతయామాస జీమూత మివమారుత, వక్షస్థలంతో కొట్టి బంగారు శిఖరములను చూర్ణము చేసి ముందుకెళ్ళిపోయారు. తాను ఒక కార్యం మీద బయలుదేరినప్పుడు తన వ్యక్తిగత క్రమశిక్షణకి, తను నమ్ముకున్న సిద్ధాంతానికి అడ్డొచ్చినప్పుడు అవతల వారు ఎంత గొప్పవారైనా సరే తాను తలపెట్టిన కార్యమునకు అది విఘ్నము అని అనిపించినప్పుడు నిర్ద్వందంగా తిరస్కరించి తన లక్ష్యమునకు తాను కట్టుబడి ముందుకు వెళ్ళిపోగలిగినటువంటి ప్రజ్ఞాపాటవములు ఎవరి యందుంటాయో వాడు మాత్రమే మహాత్ముడు కాగలడు తప్ప ప్రతిదానికి మొహమాట పడిపోయి ఇది అడిగితే బాగుంటుందా అండి, చేయకపోతే బాగుంటుందా అండి అడిగేవాడు అర్థం లేకుండా ఎన్నైనా అడగచ్చు. కానీ కార్యసిద్ధి కొరకు బయలుదేరిన నువ్వు ఏది చెయ్యాలో ఏది చెయ్యకూడదో విచక్షణ నువ్వు పాటించాలి. ఏది చెయ్యకూడదో అది చెయ్యకుండా ఉండడానికి శక్తి కావాలి. భగవంతుడి దగ్గరికి వెళ్ళి స్నానం చేశాక రెండు పువ్వులు వేయవయ్యా అంటే పోన్లే ఆయనతో మనకి విరోధం ఎందుకో తువ్వాలు కట్టుకుని రెండు పువ్వులు వేస్తే గొడవ వదిలిపోతుందని చెయ్యవలసిన పని చెయ్యడానికి పెద్ద ధైర్యం అక్కర్లేదు. కానీ ప్రతిరోజు నిద్ర లేవగానే నువ్వు గుర్రాన్ని గుర్తు తెచ్చుకోకు అన్నాను అనుకోండి ఉదాహరణకి, గుర్రాన్ని గుర్తు తెచ్చుకోకుండా ఉండడానికి మాత్రం మనసులో చాలా ధైర్యం ఉండాలి. ఏది చెయ్యవద్దని చెప్పానో అది చెయ్యకుండా ఉండడానికి మనసుకి చాలా బలం ఉండాలి. ఆ బలం లేదనుకోండి, వాడు ఏది చెయ్యవద్దన్నారో అటువైపుకే ఆకర్షితుడవుతాడు. క్రమక్రమంగా క్రమక్రమంగా పతనమై నశించిపోతాడు. విహిత కర్మాచరణము కన్నా చెయ్యకూడని పని చెయ్యకూడదని నిర్ణయించుకుని నిలబడగలగడం జీవితంలో పైకి రావడానికి సోపానం. మహానుభావుడైనటువంటి హనుమ గొప్పతనం అది బంగారు పర్వత శిఖరములే కావచ్చు, చెట్లు ఉండొచ్చు, పళ్ళు ఉండొచ్చు, తేనెపట్లు ఉండొచ్చు, కానీ నేను వెడుతున్నది రామకార్యం మీద. సీతమ్మ వినా నా దృష్టిలో ఏదీ నన్ను ఆపలేదు. ఆమె దర్శనమయ్యేంత వరకు నా అన్వేషణము కొనసాగుతుందని మహానుభావుడు వక్షస్థలంతో పర్వత శిఖరములను చూర్ణము చేసి ముందుకు వెళ్ళిపోయారంటే ఆయన యొక్క ప్రజ్ఞా పాటవములు, ఆయన మనసుకుండేటటువంటి ధైర్యం, ఆయన సంకల్ప శక్తి ఎంత గొప్పవో అర్థమవుతుంది. అటువంటి మానసికమైన బలమున్నవాడు తప్ప లోకమునందు అద్భుతమైనటువంటి కార్యములను సాధించడం సాధ్యం కాదు. నేను డాక్టర్ అవుతాను, తప్పు కాదు, సంకల్పం చెయ్యి. నేను ఐఏఎస్ చదువుతాను, తప్పు కాదు, సంకల్పం చెయ్యి. కానీ ఐఏఎస్ అవుతాను అని నువ్వు ఒక్క గంట కూడా ఎక్కువ చదవలేకపోతే సంకల్పం చేశావు కాబట్టి ఐఏఎస్ అవ్వలేవు. నేను డాక్టర్ అవుతాను, సంకల్పం చేస్తే డాక్టర్ అయిపోవు. సంకల్పం చెయ్యడంతో పాటుగా సంకల్పానికి అనుకూలమైనటువంటి పనులు చెయ్యగలగాలి, ప్రతికూలమైనటువంటి పనులను భంజించగలగాలి. హనుమ పాదములు పట్టుకుంటే అటువంటి ప్రజ్ఞ మనిషిలో అంకురిస్తుంది. అందుకే మహానుభావుడు వెళ్ళిపోతున్నప్పుడు బంగారు పర్వత శిఖరములే కనపడినా తన వక్షస్థలంతో చూర్ణం చేసి వెళ్లిపోయారు తప్ప ఆగలేదు. సురస ఎదురుగుండా వచ్చింది. ప్రహృష్టవదన శ్రీమాన్ ఇదం వచనమబ్రవీత్. మంచి కార్యాలు సాధించగలిగినటువంటి ప్రజ్ఞా పాటవములు ఉన్నటువంటి వ్యక్తి, అటువంటి క్రమశిక్షణ ఉన్న వ్యక్తి, భగవద్భక్తి ఉన్న వ్యక్తి, వినయ విధేయతలున్న వ్యక్తి, లక్ష్యశుద్ధితో బయలుదేరినటువంటి వ్యక్తి తాను కోరకపోయినా అపారమైనటువంటి కీర్తి వస్తుంది. అంత కీర్తివంతుడు ఒక వ్యక్తి అయితే అలా మార్గంలో ప్రయాణం చెయ్యలేక, ఆయనలా ఊంచుకోలేక, ఆయనలా నిలబడలేక, ఆయనలా ఉపాసన చెయ్యలేక, తాను మాత్రం ఆయనలా కీర్తి పొందలేకపోయానని అసూయపడి మాత్సర్యం పెంచుకొని అక్కరలేని మాటలు అనేటటువంటి అధమాధములు లోకంలో కోకొల్లలుంటారు. అటువంటి అధమాధములైన వాళ్ళు, సద్విమర్శ చెయ్యలేని వాళ్ళు, మాత్సర్యంతో మాట్లాడేవాళ్ళు, అసూయతో బ్రతికేవాడు ఏదో మాట్లాడాడని నీవు నీ కార్యమునందు ఆగిపోకూడదు. నువ్వు ముందుకు వెళ్ళిపోగలగాలి. అసలు దాని గురించి ఆలోచించవలసిన అవసరం కూడా నువ్వు పెట్టుకోకూడదు. అటువంటి వాటికి జవాబు చెప్పవలసిన అవసరం కూడా నీకు ఉండకూడదు. ఎందుకని అంటే నీ అంతరాత్మ నీకు సాక్షి. లక్ష్యశుద్ధితో నువ్వు దేని కొరకు బయలుదేరావో దాని కొరకే నువ్వు ప్రయాణం చేసి వెళ్ళిపోవాలి తప్ప మధ్యలో ఏదో ఎక్కడో అలజడి జరిగిందని ఆగకూడదు. అది లోకంలో సహజంగా ఉండే లక్షణం. ఏనుగు నడిచి వెడుతుంది, దగ్గరికి రాలేని కుక్క దూరంగా నిలబడి మురుగుతుంది. మొరగడం కుక్క లక్షణం, గంభీరంగా నడిచి వెళ్లడం లెక్క పెట్టకపోవడం ఏనుగు లక్షణం. ఏనుగు ఏనుగే, కుక్క కుక్కే. అరిచి కుక్క ఏనుగు కాలేదు, జవాబు చెప్పని ఏనుగు కుక్క ఎప్పటికీ కాదు. కుక్క కుక్కే, ఏనుగు ఏనుగే. నువ్వు ఏనుగులా బ్రతుకు, కుక్కలా ఎప్పుడు బ్రతకకు అని తీర్పు చెప్పగలిగినటువంటి సాహసం, నిషిద్ధ కర్మని భంజించగలిగినటువంటి శక్తి స్వామి హనుమయందు కనపడుతుంది. సురస కనపడితే నమస్కరించారు. అదే ఆయన వెడుతున్నప్పుడు నిషిద్ధ కర్మ సింహిక కనపడింది. నిజానికి భయపడాలి. మనిషి జీవితం అన్న తర్వాత ఆటు పోటు వస్తుంది. ఒకనాడు పొగుడుతారు, ఒకనాడు మాత్సర్యమున్నవాడు విమర్శిస్తాడు. మనిషి బెంగ పెట్టుకోకూడదు. తాను త్రికరణ శుద్ధిగా ఉన్నానా లేదా, భగవంతుడి దగ్గర నేను నిలబడడానికి నేనేమైనా దోషం చేశానా, నేను ఏ దోషం చేయలేదు, నీ అంతరాత్మ సాక్ష్యంగా నువ్వు ముందుకు వెళ్ళిపోగలగాలి. మహానుభావుడు సముద్రాన్ని దాటుతున్నప్పుడు సింహిక కనపడింది.
ప్లవంతు తం దృష్ట్వా సింహికా నామరాక్షసి మనసా చింతయామాస ప్రవృద్ధా కామరూపిణి. అది సముద్రంలోంచి ఇంత నోరు తెరిచింది. వక్త్రం ప్రసారయామాస పాతాళంతర సన్నిభం. పాతాళం ఎంతుంటుందో అంత నోరు తెరిచింది. తెరిచి హనుమని మింగెయ్యాలనుకుంది, ఆయనని తినెయ్యాలనుకుంది. ఎందుకు హనుమ పట్ల దానికి అంత కోపం అంటే అది సింహిక, దాని లక్షణం అంతే. హింసించడం దాని యొక్క ధర్మం, దాని మనసు ప్రవృత్తి అంతే. అది ఎప్పటికీ హనుమ కాలేదు, హనుమలా లోకోపకారం చెయ్యలేదు. అది చెయ్యగలిగింది ఏమిటంటే నీడ పట్టి ఆపుతూ ఉంటుంది. అది నీడ పట్టి హనుమని ఆపి ఆయనని తినెయ్యాలనుకుంది. కానీ ఆయన చూశారు. ఊర్ధ్వమూల మదశ్చైవా వీక్షమాణస్తతః కపిః దదృశే సమహత్సత్వా ఉద్ధితం లవణాంభసి తం దృష్ట్వా చింతయామాస మారుతిం వికృతాననం కపిరాజేన కథితం సత్వమద్భుత దర్శనం. వెంటనే సుగ్రీవుడు చెప్పిన మాటలు జ్ఞాపకానికి వచ్చాయి. నువ్వు ఆ పథంలో ప్రయాణం చేసి వెడుతున్నప్పుడు సింహిక అన్న రాక్షసి 100 యోజనముల లవణ సముద్రంలో నీడ పట్టి ఆపుతుంది, నిన్ను మింగడానికి ప్రయత్నిస్తుంది, భంజించు అన్నారు. వెంటనే సూక్ష్మరూపంతో సింహిక కడుపులోకి వెళ్లారు. దాని యొక్క ప్రాణస్థానములను ఛేదించి పైకొచ్చారు. సింహిక నీటి మీద తేలిపోయింది. సింహికని భంజించి వెళ్ళిపోయారు. ప్రహృష్టవదన శ్రీమాన్ ఇదం వచనమబ్రవీత్ అంటారు మహర్షి. ఒకటికి 10 మార్లు శ్రీమాన్ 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 అంటారు. ఎవడు శ్రీమాన్? జీవితంలో కష్టం వచ్చినప్పుడు కూడా తట్టుకుని నిలబడగలిగిన వాడెవరో వాడు శ్రీమాన్. ఎక్కడో ఒక చిన్న కష్టం వచ్చిందని వెంటనే విచలితుడైపోయి తన మార్గంలో ప్రయాణం చెయ్యలేక చతికిల పడిపోయిన వాడు జీవితంలో ఉన్నత పథాన్ని అందుకోలేడు. ఒకవేళ కాలం కలిసి రానప్పుడు, మాత్సర్యమున్న వాళ్ళు తనకి ఎదురు తిరిగినప్పుడు కూడా లెక్క పెట్టకుండా ముందుకెళ్ళగలిగిన వాడెవరో వాడే తన జీవితాన్ని పండించుకోగలిగిన వాడై ఉంటాడు. హనుమదుపాసన, హనుమ జీవితం మనకి ఎలా బ్రతకాలో నేర్పుతుంది.